వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గం సంతోషంగా లేదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, Ongole మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ విమర్శించారు. వారం రోజుల పైగా తమ సమస్యలపై నిరవధిక సమ్మెలో పారిశుద్ధ్య కార్మికులు నిరసన తెలుపుతుంటే వారిని పట్టించుకోకపోవడం దారుణమన్నారు. Ongole నగరంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు నిరసన తెలుపుతున్న దీక్షా శిబిరాన్ని దామచర్ల జనార్దన్ సందర్శించి వారికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సమస్య ఏంటో అర్థం కావడం లేదని అన్నారు. వేలాది కోట్లు ఖర్చు చేస్తూ కరోనాలో సైతం ప్రాణాలను పణంగా పెట్టి పనిచేసిన పారిశుద్ధ్య కార్మికుల విషయంలో ముఖ్యమంత్రి మంకుపట్టు వీడాలని ఆయన అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని ఆయన అన్నారు. ఓవైపు సర్వశిక్ష అభియాన్, అంగన్వాడీలు, ఉపాధ్యాయులు సమ్మె చేస్తున్న ఈ ప్రభుత్వానికి చీమకుట్టినట్టు కూడా లేదని ఎద్దేవా చేశారు.
కోవిడ్ సమయంలో చేరిన కార్మికులకు ఐదు నెలల జీతాలను వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్. ఇవ్వాలి కోవిడ్ కార్మికుల బకాయిలు, ఇవ్వాలి కోవిడ్ కార్మికుల ఐదు నెలల బకాయిలు, కోవిడ్ కార్మికులకు ఐదు నెలల బకాయిలు ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం మున్సిపాలిటీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపాలిటీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపాలిటీ కార్మికులు తీసుకోవాలి. కోవిడ్ కార్మికులందరినీ ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులందరినీ. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులందరినీ.
వరుసగా సమ్మెలు చేస్తూ ఉన్నారు. అంగన్వాడీలో ఒక సమ్మె, సర్వశిక్షణ వాళ్ళది ఒక సమ్మె, యూటీఎఫ్ వాళ్ళు ఒక సమ్మె, విమ్స్ వాళ్ళు వాళ్ళంతా కూడా కార్మికులు కూడా వాళ్ళు ఒక సమ్మె చేస్తున్నారు.
ఈరోజు పదకొండో రోజు పదమూడు రోజులు అవుతా ఉంది మున్సిపల్ కార్మికులంతా కూడా సమ్మె చేస్తున్నారు. ఈ పదకొండు రోజుల నుంచి కూడా పూర్తిగా టౌన్లో ఎక్కడ పట్టినా కూడా ఎక్కడ పనులు కూడా ఏడకాడికి ఆగిపోయినాయి. పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. మీరు ఒక్కళ్ళే కాదు సమస్య, అన్ని అన్ని వ్యవస్థల్లో కూడా ఈరోజు పరిస్థితులు ఈ విధంగా వచ్చినాయి. మనం ఉండే టైంలో, తెలుగుదేశం టైంలో మీకు రెండు సార్లు జీతాలు కూడా అవుట్ సోర్సింగ్ ఉండే వాళ్ళకి ఎవరైతే వెయ్యి మంది మహిళలు కూడా దీనికి అంతా కూడా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా రెండు సార్లు జీతాలు పెంచారు. పెంచి వాళ్ళకి కావాల్సిన పద్ధతుల్లో ఎప్పుడు కూడా ఈ రకంగా ఉండే పరిస్థితులు ఏ రోజు తీసుకురాలా. ఆ పద్ధతి ప్రకారంగా ఒంగోలులో కూడా మనం అన్ని కార్యక్రమాలు మనం ఆ రోజుల్లో చేయడం జరిగిందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు అడిగిన మెయిన్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వచ్చేసి పర్మనెంట్ ఉద్యోగం చేయాలనేది ఒకటి, అదేవిధంగా జీతాలు పెంచాలనేది ఒకటి, అదేవిధంగా జీతాలు టయానికి ఇవ్వలేకపోవటాలు ఒకటి, ఇవన్నీ కూడా మీరు పెట్టిన డిమాండ్స్. ఇవి కూడా అన్ని సమస్యల్లో కూడా ఈరోజు పరిస్థితులు ఇబ్బందులుగానే ఉన్నాయి. ఈరోజు పదకొండు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చిన ముఖ్యమంత్రి పూర్తిగా వ్యవస్థని నాశనం చేసి అందరిని కూడా రోడ్ల మీద కూర్చునేటట్టుగా ఈరోజు పరిస్థితులు తీసుకొచ్చారు. తప్పకుండా కూడా ఇంకా రెండు నెలల లోపల పార్టీ మారుతుంది, గవర్నమెంట్ ప్రభుత్వం మారుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పడానికి ఈరోజు మేము మిమ్మల్ని కలవటానికి అని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏది రీజనబుల్గా ఉన్నా కూడా అన్ని విధాలుగా కూడా మీరు, ఎందుకంటే ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా గ్యాస్ రేట్స్ కానీ, అదేవిధంగా కరెంటు బిల్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచడాలు కానీ, ఇవన్నీ కూడా మీకు వచ్చేది అక్కడ జరగట్లేదు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క వ్యవస్థ వాళ్ళు కూడా ఉద్యోగస్తులంతా కూడా రోడ్ల మీదకి వచ్చారు. ఎందుకంటే అన్ని కాస్టులు పెరిగిపోయినాయి. ఎనిమిది సార్లు కరెంట్ రేట్లు పెంచారు అంటే అది వరకు నూట యాభై రూపాయలు వచ్చేది, ఇవాళ పన్నెండు వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చే పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. అదేవిధంగా పిల్లలు కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అవి రేట్లు పెంచేశారు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనకి సరిపోవట్లేదు అనే ఉద్దేశం ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది. తప్పకుండా దీనికి ఏం చేయాలనేది కూడా అన్ని విధాలుగా కూడా రేపు మన చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు కనిగిరి వస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కనిగిరి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాం. తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా న్యాయం జరిగే విధంగా మేము అండగా ఉంటామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరూ కూడా మేము తెలియజేస్తూ, ఈ రోజుకి పదకొండు రోజులు అయితే కూడా ఈ ప్రభుత్వం ఇంకా కూడా మిమ్మల్ని పట్టించుకోదు.
వచ్చి మాట్లాడే వాళ్ళు ఉండరు. ఈరోజు ఎక్కడన్నా ఇబ్బందులు పడుతున్నారు, పరిస్థితులంతా కూడా రోడ్ల మీద చెత్త కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా ఏడబడితే అక్కడంతా ఆగిపోయినా కూడా వ్యవస్థ బాగలేకపోయి ఈరోజు దానివల్ల ఏమవుతుందంటే మళ్ళీ జబ్బులు రావటాలు ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. దాన్ని కూడా పట్టించుకొని పరపరం లేదు. ఈరోజు వచ్చి కనీసం మీకు ఏం జరుగుతుంది ఏంది దాన్ని పోయి ఆ ఇంటికే పరిమితమైన ఆ ముఖ్యమంత్రినన్నా మాట్లాడి ఆ ముఖ్యమంత్రి దగ్గర ఈరోజు పదకొండు లక్షల కోట్లు ఏం చేసాడో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే ఇలాంటివన్నీ కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉండే వాళ్ళ పైన ఉంది. వాళ్ళేమో ఎక్కడ పడితే అక్కడ ఎవరు పట్టించుకోని పరిస్థితులు ఈరోజు కనపట్లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. police వాళ్ళని పెట్టి కేసులు పెట్టడం, police వాళ్ళని పెట్టి బెదిరియటం, లేకపోతే police వాళ్ళని పెట్టి షాపుల మీద పట్టడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి చూస్తూనే ఉన్నాం. ఇంకొక రెండు మూడు నెలలతోటి ఈ దరిద్రం, ఈ సైకో పాలన కూడా పోద్దని చెప్పేసి కూడా మీకు ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా మంచి రోజులు వస్తాయి, మంచి రోజులతోటి మీకు అన్ని విధాలుగా ఉపయోగపడతామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. వ్యవస్థ అంతా కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. ఈరోజు అంగన్వాడీలో ఒక పక్క, యూటీఐ టీచర్స్ ఒక పక్క, సర్వశిక్షలు ఒక పక్క, RIMS hospital government hospital staff ఒక పక్క, ఈరోజు కార్పొరేషన్ వాళ్ళంతా కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చారు. వాళ్ళు అడిగే డిమాండ్స్ శాలరీ సరిపోవట్లేదు, జీతం పెంచండి, అదేవిధంగా ఉద్యోగం కొన్ని ఉద్యోగాలు పర్మనెంట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఆయన ఇష్టారాజ్యంగా పదకొండు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ప్రజల మీద వేసి ప్రజల మీద ఈ భారాలు వేయడం వల్ల వాళ్ళకి ఉద్యోగం వాళ్ళకి ఇచ్చేది సరిపోవట్లే. ఆ రోజు తెలుగుదేశం టైంలో చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు వీళ్ళందరూ కూడా పంచారు. ఈరోజు చెత్త కూడా పదకొండు రోజుల నుంచి టౌన్ అంతా కూడా చెత్త ఎక్కడిదక్కడ ఆగిపోయింది. వాళ్ళు పని చేయట్లేదు, దాన్ని మాట్లాడేవాడు లేడు. ఈరోజు వాళ్ళకి ఏమి ఇవ్వాలి ఏం చేయాలి అనేది కూడా ఒక ఆలోచన పద్ధతి కూడా లేకపోవటం ఒక దుర్మార్గమైన విషయం. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తప్పకుండా కూడా మీకు న్యాయం జరుగుతుంది. రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ మీకు అన్ని విధాలుగా కూడా మేము ఆదుకుంటాం. ఆ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఒక్క రోజు ఒకటో తారీఖు అవ్వగానే వాళ్ళందరికీ కూడా జీతాలు ఇచ్చేది. ఈరోజు జీతాలు ఇవ్వట్లా. ఈ డబ్బంతా ఏం చేశాడో ఈ jagan రెడ్డి మనకు తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మొత్తం కూడా ఎంత తీసుకొచ్చారో, పెన్షన్ ఆయన మూడు వేలు అన్నాడు, ఇప్పుడు ఇచ్చాడు. అంతకు ముందు నుంచి కూడా పెన్షన్లు కూడా ఇవ్వాలి, పెన్షన్లు చాలామంది తీశాడు, రేషన్లు తీసేశాడు. ఈరోజు కరెంటు ఎనిమిది రేట్లు ఎన్ని ఎయిట్ టైమ్స్ పెంచాడు. అన్నీ కూడా పెంచి మళ్ళీ డబ్బులు ఏం చేశాడో, ఎక్కడైనా రోడ్స్ కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ గవర్నమెంట్ బిల్డింగ్స్ కానీ ఎక్కడైనా జరిగింది అంటే ఎక్కడ జరగల. డెవలప్మెంట్ అనేది పూర్తిగా అయిపోయింది, కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఈ డబ్బులు పదకొండు లక్షల కోట్లు తీసుకొచ్చి ఇలాంటి ప్రజల కన్నా ఆదుకోకుండా ఈరోజు వాళ్ళందరినీ కూడా రోడ్ల మీద పడేసే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి సంఘీభావం తెలపడానికి ఈరోజు మేము అందరం వచ్చాం. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని విధాలుగా కూడా ఈ కార్మికులందరినీ ఆదుకునే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
రోడ్ల మీద చెత్త అంతా పేరుకుపోయి
ఉన్నాయి, దానికి ఎవరు బాధ్యులు ఎవరు? ఓ పక్క కోవిడ్ వచ్చింది, మళ్ళీ సెకండ్ టైం కోవిడ్ వస్తుందని చెప్పేసి ఇంటిమేషన్ ఇస్తున్నారు. చెత్త అంతా ఎక్కడ పడితే అక్కడ ఆగింది, ఫాగింగ్ మిషన్స్ పనిచేయవు, అవన్నీ తీసుకెళ్ళి లోపల పడేశారు. దోమలు విపరీతంగా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి. కాలువలు వర్షం వస్తుందంటే కాలువలు తీసేవాడే లేడు, ఎవడు కూడా దీన్ని పట్టించుకునే వాళ్ళే లేరు. ఒక సిస్టమ్ అనేది అడ్మినిస్ట్రేషన్లో పూర్తిగా నాశనం అయిపోయింది. ఈ మార్పు రావాలి అంటే ప్రభుత్వం మారాలి. ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతుడు వస్తేనే ఈరోజు రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ప్రభుత్వం మండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి. పోరాడతాం పోరాడతాం మున్సిపల్ కార్మికులు సమాన పని సమాన వేతనం ఇచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, పర్మనెంట్ చేసేంత వరకు, పర్మనెంట్ చేసేంత వరకు.
Cheekati Srinivasarao, A P municipal workers and employees federation Prakasam జిల్లా గౌరవాధ్యక్షులు. ఈరోజు పది రోజుల నుంచి రాష్ట్రంలో జర మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ సమ్మె చేస్తున్నారు. సమ్మె సంపూర్ణంగా జరుగుతూ ఉన్నది. నిన్నటి నుంచి రాష్ట్రంలో ఏఐటీసీ యూనియన్ కూడా మా సమ్మెను బలపరుస్తూ సమ్మె చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా మార్కాపురం దర్శిలో ఉన్నటువంటి ఏఐటీసీకి అనుబంధంగా ఉన్నటువంటి కార్మికులు కూడా సమ్మెలో పాల్గొన్నారు. కాబట్టి మొత్తం పారిశుధ్యం అంతా కూడా ఎక్కడికక్కడికే జిల్లా అంతా అన్ని చోట్ల స్తంభింపజేయడం జరుగుతుంది. ఒంగోలు కార్పొరేషన్లో జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు గత వారం పది పది రోజుల నుంచి సమ్మె చేస్తున్న కార్మికుల మీద మూడు రోజుల నుంచి పోటీ కార్మికులు తీసుకొచ్చి చాలా దారుణమైన పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. నేను ఇక్కడ అధికారులకి, మున్సిపల్ కమిషనర్కి, మేయర్ గారిని అడుగుతున్నాను, కార్మికుల మీద ట్రాక్టర్లు తీసుకొచ్చి తొక్కించేటటువంటి పని పూనుకున్నారు. ఎంతమందిని మీరు చంపేసి పని చేస్తారని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు పోటీ కార్మికులు తీసుకొచ్చి కార్మికులకు వేల కోట్ల రూపాయలు పేరుతోటి కాంట్రాక్టర్లు కట్టబెట్టి ఈ కార్మికులను బలిపస్తులు చేయాలని చెప్పేసి చూస్తే మాత్రం మేము సహించే సమస్య లేదు.
అందుకనే ఇప్పటికైనా సరే పోటీ కార్మికుల యొక్క సంఖ్యను తగ్గించేసేయండి. ట్రాక్టర్లతోటి అదనంగా చెత్తను తీసుకొస్తుంటే ఆ కార్మికులు నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే నిరసన వ్యక్తం చేస్తున్న కార్మికుల మీద ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎస్ గారు తొక్కిచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు. తొక్కిస్తే కాళ్ళు ఇరుగుతాయి, చేతులు ఇరుగుతాయి, అవసరమైతే ప్రాణాలు పోతాయి. అవన్నీ మీరు తీసుకొస్తారా? మా ప్రాణాలు ప్రణంగా పెట్టి మమ్మల్ని అన్యాయానికి గురి చేసి ఏ విధంగా మీరు ఈరోజు పరిపాలన చేస్తారో మేము తెలి చూస్తాం. అందువల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మాతో చర్చలు జరపాలి, కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే మాత్రం ఈ మున్సిపల్ కార్మికుల యొక్క ఉద్యమం ప్రజా ఉద్యమంగా మారుస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.